తెలంగాణ ప్రగతిశీల భవన నిర్మాణ కార్మిక సంఘం అనుబంధ తన రాష్ట్ర మూడవ మహాసభలను మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో మార్చి ఇరవై ఐదున తలపెట్టిన మహాసభను జయప్రదం చేయాలని Trade Union Centre of India Mahabubabad జిల్లా అధ్యక్షులు కొత్తపల్లి రవి పిలుపునిచ్చారు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరుపట్న కేంద్రంలోని అన్నారం రోడ్డులో భవన నిర్మాణ కార్మికులతో కలిసి పోస్టర్స్ ఆవిష్కరణ చేసి అనంతరం రవి మాట్లాడుతూ భవన నిర్మాణ రంగ కార్మికుల కోసం ఏర్పడిన సంక్షేమ బోర్డు ఆ కార్మికుల యోగక్షేమాలను విస్మరించిందన్నారు. కోట్లాది రూపాయలు సెస్ ద్వారా సమకూరిన వాటిని అధికారులు ఇష్టానుసారంగా ఖర్చు చేస్తున్నారని ఆరోపించారు. భవన నిర్మాణ కార్మికులకు బీఓసీ కార్డుల మంజూరులో అధికారుల నిర్లక్ష్యం ఉందని ఆరోపించారు. కార్మికుల కుటుంబంలో పెండ్లి, డెలివరీలకు, సహజ లేదా యాక్సిడెంట్ మరణాలకు ఇవ్వాల్సిన డబ్బులు సంవత్సరాలు గడిచినా అందడం లేదని అన్నారు. కార్యక్రమంలో తెలంగాణ ప్రగతిశీల భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా నాయకులు సెగ్జం వెంకన్న, బీసు యాకయ్య, కొమరయ్య, రమేష్, వెంకన్న, భిక్షం తదితరులు పాల్గొన్నారు.
ప్రగతిశీల భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర మూడో మహాసభలు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో ఈ నెల ఇరవై ఐదున నిర్వహించబడుతున్నాయి. ఈ రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయాల్సిందిగా భవన నిర్మాణ కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రాష్ట్రం నలుమూలల నుంచి భవన నిర్మాణ కార్మిక సభ్యులు పెద్ద ఎత్తున హాజరు కావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసిందో ఆ సంక్షేమ బోర్డు ద్వారా రావాల్సిన డబ్బులు ముఖ్యంగా పెళ్లికి కానీ డెలివరీలకు కానీ ముప్పై వేలు కాకుండా యాభై వేలకు పెంచాలని, సహజ మరణానికి రెండు లక్షలు చేయాలని, యాక్సిడెంట్లో మరణించిన వాళ్ళకు పది లక్షలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికీ అనేక మందికి భవన నిర్మాణ కార్మికులకు కార్డు లేవు. ఆ కార్డు ఏమంటే లేబర్ అధికారులు రకరకాల పేర్లతో సతాయిస్తున్నారు, వేధిస్తున్నారు, వాళ్ళకు కార్డులు ఇవ్వటం లేదు. కొంతమంది అప్లై చేసుకుంటే బెనిఫిషియర్స్ ఎవరైతే ఉన్నారో పెళ్లి కానీ ఇతర డెలివరీలు కానీ అయిన వాళ్ళకి సంవత్సరాలు గడిచినా కూడా వాళ్ళకు డబ్బులు రావట్లేదు. ఇవన్నీ సమస్యలు భవన నిర్మాణ కార్మికులు ఎదుర్కొంటా ఉన్నారు. వీటిని పరిష్కారం చేయడం కోసం ఖచ్చితంగా ఈ రాష్ట్ర మహాసభల్లో చర్చించి ఈ రాష్ట్ర మహాసభల్లో భవిష్యత్తు ఉద్యమ కర్తవ్యాలను తీసుకోవటానికి ఈ రాష్ట్ర మహాసభలు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ రాష్ట్ర మహాసభల్లో తీసుకునే కర్తవ్యాలను రాష్ట్రం నలుమూలలా విస్తరించడానికి, రాష్ట్రం నలుమూలలా కార్మిక వర్గంలోకి తీసుకుపోవడానికి జరుగుతున్న ఈ సభలను జయప్రదం చేయాల్సిందిగా కార్మిక వర్గాన్ని తెలియజేస్తూ ఉన్నాం.